తల్లిని కోల్పోయి అమ్మమ్మ తాతయ్య దగ్గర నివాసం ఉంటున్న నిస్సహాయక చిన్నారి సహస్రకి చేయూతను అందించారు గోదావరిఖని నీడ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు. స్థానిక ఎల్బీ నగర్కు చెందిన యజ్ఞమూర్తి సౌందర్య దంపతుల కూతురు సుష్మా ఒంటరి మహిళ. ఈమెకు సహస్ర అనే ఒక కుమార్తె ఉంది. సుష్మా గత కొన్ని రోజుల క్రితం అనారోగ్యంతో బాధపడుతూ మృతి చెందింది. దీంతో సహస్ర భారం అమ్మమ్మ తాతయ్యల పైన పడింది. సొంత ఇల్లు కూడా లేని వీరు కూలి పని చేసుకుంటే పూట గడవని పరిస్థితి. దీనికి తోడు సహస్రని కూడా చూసుకోవడం వృద్ధులకు పెనుభారంగా మారింది. చదువులో అద్భుతంగా రాణిస్తున్న సహస్రకి ఫీజు కట్టలేని పరిస్థితిలో టీచర్స్ను రిక్వెస్ట్ చేసి ఎగ్జామ్స్ రాయించడం జరిగింది. వీరి దీనగాథ తెలుసుకున్న నీడ స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్ సంస్థ తరపున మన సమాజం కోసం 100 రూపాయలు గ్రూప్ నుండి 3000 రూపాయల ఆర్థిక సహాయంతో పాటు 25 కేజీల బియ్యం అందజేశారు. సహస్ర చదువుకు కూడా నీడ సంస్థ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
అందరికీ నమస్కారం. నా పేరు రమేష్, నీడ స్వచ్ఛంద సంస్థ. ఈరోజు ఒక ఎల్బీ నగర్లో హృదయ విదారక ఘటన ఏంటంటే, పాపకి ఇక్కడ చూస్తున్న సహస్ర పేరు, ఈ పాపకి అమ్మ చనిపోయారు, నాన్న దూరంగా ఉంటున్నారు. సో ఇప్పుడు వీళ్ళ అమ్మమ్మ నా తాతయ్య మీద వయసు మీద పడిన వీరి మీదనే భారం పడింది. సో వీళ్ళకు సొంత ఇల్లు కూడా లేదు, కిరాయి ఇంట్లో ఉంటున్నారు. సో వీరు కూడా పనిచేస్తేనే పూట గడిచే పరిస్థితి. సో పాప భారం వీళ్ళ పైన పడింది. ఇప్పుడు మనకు ఈ విషయం మన దృష్టికి వచ్చిన వెంటనే నీడా స్వచ్ఛంద సంస్థ తరపున ఈ పాపకు గత 2-3 సంవత్సరాల నుంచి కూడా స్కూల్ ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. సో లాస్ట్ దయతలిచి కొంత ఫీజు కడితే వీళ్ళకు హాల్ టికెట్ ఇచ్చి ఎగ్జామ్ రాయించారు. సో ఇక్కడ నుంచి నెక్స్ట్ ఇయర్ నుంచి ఖచ్చితంగా ఈ పాపకు మా వంతు దత్తత తీసుకొని పాపను చదివేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. అలాగే ఈ పాపకు ఈరోజు ఒక 25 కిలోల రైస్ బ్యాగ్, 3000 రూపాయలు ఆర్థిక సహాయం నీడా స్వచ్ఛంద సంస్థ నుంచి మన 100 రూపాయలు సమాజం కోసం అనే ఒక గ్రూప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గ్రూప్ నుంచి మా సభ్యులందరూ సహకారంతో ఇది నడిపిస్తున్నాము. దానిలో నుంచి వీళ్ళకి ఇప్పుడు ఈ 4000 రూపాయల ఆర్థిక సాయం మనం అందించడం జరిగింది. ఈ సందర్భంగా మా వెంబడి నడుస్తున్న మా దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పాపకు మేము ఎల్లప్పుడూ అండగా ఉంటామని, వీళ్లను అధైర్యపడొద్దని కోరుకుంటున్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు ఆకుల వేణు, అప్పని రాజు, సదయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.